Hi to all, once again welcome to S K Tutorials. మనం ఇదివరకే ప్రాథమిక హక్కుల మీద వీడియోస్ చేయడం జరిగింది. వీలైనంత డెప్త్గా కూడా మనం డిస్కస్ చేయడం జరిగింది. అయితే అందులో మిగిలిపోయినటువంటి రిమైనింగ్ పార్ట్ ritlu. Okay, rits ఇది ప్రాథమిక హక్కుల్లో కూడా ఒక పార్టే. మూడో భాగంలో ఉన్నటువంటి ప్రాథమిక హక్కులలో ముప్పై రెండో ఆర్టికల్లో దీని గురించి ప్రస్తావన మనకుంది. అయితే ఇది ఎందుకు దీని గురించి మరి ప్రస్తావన ముప్పై రెండో ఆర్టికల్లో ఏమనుంది, ఎందుకు ప్రాథమిక హక్కులకు భంగం కలిగినప్పుడు కోర్టులు ఈ రిట్లను జారీ చేస్తాయని ముప్పై రెండో ఆర్టికల్లో ఇవ్వడం జరిగింది. అంటే డైరెక్ట్గా మనం సుప్రీంకోర్టులో ఫైల్ చేయొచ్చు కేసు అనేది ఈ ప్రాథమిక హక్కులలో ఈ థర్టీ టూ ఆర్టికల్లో ఇవ్వడం జరిగింది. అయితే ఈ కోర్టు ఏం చేస్తుంది, ఈ ప్రాథమిక హక్కులకు భంగం కలిగినప్పుడు ప్రభుత్వాన్ని డైరెక్ట్గా క్వశ్చన్ అవుట్ చేస్తూ తగిన న్యాయం పౌరునికి కలగాలి అనే ఉద్దేశంతో ఈ రిట్లను జారీ చేస్తూ ఉంటుంది. అవేంటో మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఓకే, ఇక్కడ ఒకసారి చూసినట్టయితే నేను బేస్ టాపిక్ చెప్తున్నాను. ఎవరైతే ప్రాథమిక హక్కులు చూడకుండా ఇది చూస్తూ ఉంటారో వాళ్ళకి ఇది యూజ్ అయ్యేటువంటిది. బేస్ లెవెల్లో చెప్పడానికి ట్రై చేస్తాను. ముందు అసలు రిట్ల గురించి ఎక్కడుంది, మనం ఇంతకుముందే చెప్పుకున్నట్టు ప్రాథమిక హక్కులు మూడో భాగంలో ఉంది రాజ్యాంగంలో. అయితే ఈ రాజ్యాంగంలోని మూడో భాగంలో ఉన్న ప్రాథమిక హక్కులలో ఆర్టికల్ థర్టీ టూలో ఈ రిట్ల గురించి ఉన్న ప్రస్తావన ఉంది. అయితే ఈ రిట్ల గురించి థర్టీ టూ ఆర్టికల్లో ఏం చెప్పబడింది అని అంటే, ప్రాథమిక హక్కులకు భంగం కలిగినప్పుడు డైరెక్ట్గా నువ్వు సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేసుకోవచ్చు. అయితే దీనికి అనుగుణంగా మన కోర్టు ఏం చేస్తుంది, రిట్లు జారీ చేస్తుంది అని ఇక్కడ మనకు థర్టీ టూ ఆర్టికల్లో ఉంది. అందుకే ఇంత న్యాయం మనం డైరెక్ట్గా ఈ దేశంలో ఉన్నటువంటి కోర్టులన్నిటికీ పెద్దన్న అయినటువంటి సుప్రీంకోర్టులోనే కేసు ఫైల్ ఫైట్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి దీనిని అంబేద్కర్ గారు ఏమన్నారు, రాజ్యాంగ పరిహారపు హక్కు ఈ థర్టీ టూ అనే దానిని భారత రాజ్యాంగానికి ఆత్మ లేదా హృదయం లేదా గుండెగా అభివర్ణించాడు. ఓకే, ఇది కూడా ఇంపార్టెంట్ బిట్టే. నెక్స్ట్, అయితే ఇక్కడ థర్టీ టూ ప్రకారం సుప్రీంకోర్టు రిట్లు జారీ చేస్తే హైకోర్టు దేని ప్రకారం చేస్తుంది, టూ ట్వంటీ సిక్స్ ప్రకారం, ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ ప్రకారం చేస్తుంది. ఇది ప్రాథమిక హక్కుల టాపిక్లో ఉండదు ఆర్టికల్, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఏమని క్వశ్చన్ ఫైండ్ అవుట్ ఉంటుంది, హైకోర్టు ఏ ఆర్టికల్ ప్రకారం రిట్లు జారీ చేసే అధికారం కలిగి ఉంది, టూ టూ సిక్స్. ఓకే, రెండు వందల ఇరవై ఆరు ఆర్టికల్ ప్రకారం. ఓకే, అయితే మనం నార్మల్గా జిల్లా స్థాయి కోర్టులకు రిట్లు జారీ చేసే అధికారం ఉందా అంటే లేదు. కాకపోతే పార్లమెంటు పార్లమెంటు గుర్తుంచుకోండి, శాసనసభలు కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటివి కాదు, సెంట్రల్లో ఉన్నటువంటి పార్లమెంటు కొన్ని చట్టాలు చేసి వాటికి ఆ అధికారాలు కలిగించవచ్చు. జిల్లా స్థాయి కోర్టులకైనా లేకపోతే హైకోర్టు స్థాయి కంటే కిందికి ఉన్న కోర్టులకు రిట్లు జారీ చేసే అధికారం కల్పించవచ్చు. ఇప్పుడు మనం వివిధ రకాల రిట్ల గురించి ప్రస్తావన తెచ్చుకుంటే habeas corpus, mandamus, prohibition, certiorari, quo warranto. అయితే వీటి గురించి నేను Hints కూడా మీకు ఇస్తా, ఎలా గుర్తుంచుకోవాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో. ఓకే, మీరు చూడగానే ఆన్సర్ పెట్టేసేలాగా కూడా నేను ఈ క్లాస్లో మీకు చెప్పబోతున్నా. Let's go to first habeas corpus. Okay, Habeas corpus. ఇప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సిన ఫస్ట్ పాయింట్ ఏంటంటే హెబియస్ కార్పస్ మీనింగ్ ఏంటి? Habeas corpus, habeas corpus okay, ఇది have body అని అర్థం. డైరెక్ట్గా ఇది యాక్చువల్గా హెబియస్ కార్పస్ అనే దానికి మీనింగే have body అంటే ఏంటి? భౌతికంగా డైరెక్ట్గా శరీరం అక్కడ ప్రజెంట్ అవ్వడం అని అర్థం. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అరెస్ట్ అయిన వ్యక్తిని ఇరవై నాలుగు గంటలలో సమీప కోర్టులో హాజరుపరచాలి. అయితే దీనికి సంబంధించిన రిట్టు హెబియస్ కార్పస్ ద్వారా సుప్రీంకోర్టు అనేది ఇస్తూ ఉంటుంది. అంటే ఒక పర్స్ ఒక పర్సన్ని నిర్బంధించి అతన్ని కోర్టుకు తీసుకెళ్లకుండా కేసు ఫైల్ చేయకుండా జైల్లోనే ఉంచుకున్నారనుకోండి, అతన్ని చిత్రహింసలు పెడుతున్నారని అనుకోండి, అలాంటప్పుడు కోర్టు ఈ రిట్టు జారీ చేసి ఆ పర్సన్ ఎక్కడున్నా కూడా మీ కోర్టులో లేకపోతే సరే మీ స్టేషన్లో లేరని అంటున్నారు, ఎక్కడున్నా వెతికి పట్టుకొని ఇరవై నాలుగు గంటలలో కోర్టులో హాజరుపరచాలి అని ఇచ్చే ఏంటి ఇచ్చేటువంటి రిట్టే ఈ హెబియస్ కార్పస్. ఓకే, అయితే ఆ మనిషి యొక్క అరెస్టుకు గల కారణాలను తెలపాలి, తన గురించి తాను వాదించుకునే అవకాశం కూడా ఈ హెబియస్ కార్పస్ రిట్ ద్వారా కలిగిస్తూ ఉంటుంది. క్వశ్చన్ ఫ్రేమింగ్ ఎలా ఉంటుంది? అరెస్ట్ అయిన వ్యక్తిని ఇరవై నాలుగు గంటలలో కోర్టులో హాజరుపరచాలి అని కోర్టులు ఇచ్చేటువంటి రిట్టు ఏంటి? Habeas corpus. అయితే ఇక్కడ గుర్తుంచుకోవడానికి నేను చిన్న హింట్ ఇస్తున్నాను ఏంటంటే హెబియస్లో ఫస్ట్ రెండు లెటర్స్ ఏంటి తెలుగులో? H B, హెబి. Okay, H B, హెబి. అయితే హెచ్ అంటే ఏంటి? Have, B అంటే ఏంటి? బాడీ. అంటే భౌతికంగా ప్రజెంట్ చేయాలి, పర్సన్ను డైరెక్ట్గా తీసుకొచ్చి అక్కడ ప్రజెంట్ చేయాలి. కాబట్టి habeas corpus, habe, H B, have body, డైరెక్ట్గా ఇరవై నాలుగు గంటలలో పర్సన్ని తీసుకుపోయి కోర్టులో పెట్టాలి. అంటే ఇప్పుడు గుర్తుంచుకోవాల్సిన కీ పాయింట్ ఏంటి మీరు హింట్ రూపకంలో? హెబియస్ కార్పస్ రిట్ దేని గురించి? Have body, have body అంటే భౌతిక కాయాన్ని కలిగి ఉన్నటువంటి పర్సన్ని ఇరవై నాలుగు గంటలలో సంబంధిత కోర్టులో హాజరుపరచాలి అని ఇచ్చేటువంటి రిట్. ఇంతకంటే డెప్త్గా వెళ్ళాడు. ఓకే, అసలు ఇది దేని గురించి ఉద్దేశించిందంటే అసలు ఆ అరెస్ట్ చేయబడ్డ వ్యక్తి కరెక్ట్ కరెక్ట్గానే అరెస్ట్ చేయబడ్డాడా, నిర్దేశించినటువంటి చట్ట ప్రకారమే అరెస్ట్ చేయబడ్డాడా, లేకపోతే ఏదో ఒక రాజకీయ నాయకుని ప్రలోభాలకు లోనైపోవడం వల్ల ఏదో ఒక పోలీసు అతను ఇతన్ని తీసుకుపోయి చితకబాది రాజకీయ నాయకుని దగ్గర నుంచి డబ్బులు ఆశించడం, లేకపోతే థర్డ్ పార్టీ నుంచి డబ్బులు ఆశించడం, అవినీతికి లోనైపోయి పోలీసులు చిత్రహింసలు పెడుతున్నారా అనే విషయాలు తెలుసుకోవడానికే ఈ హేబియస్ కార్పస్ అనే రిట్టును ఈ ప్రభుత్వం చేసేటువంటి వెకిలి చేష్టలను నిరోధించడానికి ఈ రిట్టును జారీ చేస్తూ ఉంటుంది. ఓకే, అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే డైరెక్ట్గా ఇప్పుడు హేబియస్ కార్పస్ రిట్ దేనికి ఇస్తున్న ఒక వ్యక్తికి సంబంధించిన అరెస్ట్ గురించి ఇరవై నాలుగు గంటలల్లా కోర్టులో హాజరుపరచాలని ఇస్తున్నాం. ఇప్పుడు అరెస్ట్ చేసిన వ్యక్తే వెళ్ళి కోర్టును ఆశ్రయించలేడు కదా, అతన్ని దొంగతనంగా అరెస్ట్ చేసి కేసు ఫైల్ చేయకుండా పోలీస్ స్టేషన్లో ఉంచుకునే సిచ్యువేషన్లలోనే కదా ఈ హేబియస్ కార్పస్ అనేది ఇచ్చేది. అలాంటప్పుడు ఆ పర్సన్ వెళ్ళి కోర్టును సంప్రదించగలుగుతాడా? లేదు. అందుకే థర్డ్ పర్సన్ ఎవరైనా కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులైనా కావచ్చు, లేకపోతే స్నేహితుడైనా కావచ్చు, లేకపోతే ఏదో ఒక సామాజిక సంస్థకు చెందినటువంటి వ్యక్తి అయినా కావచ్చు, వెళ్ళి కేసు ఫైల్ ఈ మన సుప్రీంకోర్టులో ఫైల్ చేయొచ్చు. ఏమని సార్ ఇట్లా ఒక పర్సన్ని తీసుకెళ్ళి స్టేషన్లో ఉంచుకొని చిత్రహింసలు పెడుతున్నారు, లేకపోతే ఆ పర్సన్ అవుపడట్లేదు, ఇలా అతనికి రాజకీయ నాయకుల నుంచి అయినా కానివ్వండి, లేకపోతే కొంతమంది గూండాల దగ్గర నుంచి అయినా కానివ్వండి, ప్రాణానికి రక్షణ లేదు, ఇలాంటి కేసులలో ఇరుక్కోవడం వల్ల అతని పరిస్థితి ఇలా ఉంది, పోలీసులు అరెస్ట్ చేశారు కానీ అతన్ని రివీల్ చేయట్లేదు, మేము అరెస్ట్ చేయలేదని అంటున్నారు, కేసు ఫైల్ చేయలేదని అంటున్నారు అని ఎవరైనా థర్డ్ పార్టీ వ్యక్తి కూడా వెళ్ళి ఈ రిట్టు ఆదేశించమని కోరవచ్చు. అందుకే దీన్ని ఏమంటారంటే ఉదార భావం గల రిట్ అని కూడా అంటారు. ఎందుకు? ఎవరైనా వెళ్ళి వేసినా కూడా అది అతని చెప్పేటువంటి మాటలు నమ్మశక్యంగా ఉండి ప్రూఫ్ పూర్వకంగా ఉన్నట్టయితే ఈ రిట్టును సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ ఇస్తూ ఉంటాయి. అందుకే ఇది ఉదార భావం గల రిట్ అని అంటారు. అధికారికి లేకపోతే అధికార సంస్థలకు దీన్ని జారీ చేస్తుంది. ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారికి అంటే ఎవరు? పోలీస్ అధికారి అయినా కానివ్వండి, లేకపోతే డిఐజీ హోదా, ఐపీఎస్ హోదా ఇలాంటి వాళ్ళకు, సివిల్స్ హోదా ఇలాంటి వాళ్ళకు. అధికార సంస్థల కంటే ఏంటి? ఇప్పుడు సిబిఐ ఉంది, డైరెక్ట్గా దానికి ఇవ్వచ్చు. క్రైమ్ బ్రాంచ్ ఉంది, డైరెక్ట్గా దానికి ఇవ్వచ్చు. ఓకేనా? పోలీసులు అందరినీ ఉద్దేశించి ఒక సంస్థగా భావించి దానికి కూడా రిట్టు జారీ చేయవచ్చు. అంటే ఆంధ్రప్రదేశ్ పోలీస్కి నేను ఒక రిట్టు జారీ చేస్తున్నా, ఈ పర్సన్ను మీరు ఎక్కడున్నా కూడా ఇరవై నాలుగు గంటలలో కోర్టులో జారీ చేయాలి. ఇది సంస్థగా పరిగణించి ఇచ్చేటువంటిది. అయితే గుర్తుంచుకోవాల్సిన కీ పాయింట్ ఏంటి? ఇరవై నాలుగు గంటలలో ఒక పర్సన్ని ఏది మన సుప్రీంకోర్టులో రిట్టు జారీ చేసినప్పుడు సమీప కోర్టులో నిలబెట్టాలి అనే రిట్ ఏంటి? Habeas corpus. ఇందులో కీ పాయింట్ ఏంటి? హెచ్బి, have body. అంటే భౌతికంగా పర్సన్ని have body, body అంటే ఏంటి? భౌతికంగా, శారీరకంగా, శరీరం. ఓకేనా? డైరెక్ట్గా అక్కడ పెట్టాలి. Have body అనేది గుర్తుంచుకోండి, H B. Okay, next point mandamus. ఇది దేనికి అని అంటే ఎవరికి ఇస్తారనంటే ఒక ప్రభుత్వ ఉద్యోగి కానివ్వండి, ప్రభుత్వ సంస్థ కానివ్వండి, అది చేసే వర్క్ అది కరెక్ట్గా చేయనప్పుడు ఒక పర్సన్ వెళ్ళి, అంటే ఎవరు వెళ్తారు? దాని ద్వారా మోసపోయినటువంటి పర్సన్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్రభుత్వ అధికారి ఉన్నాడు, అతని దగ్గరికి వెళ్ళినప్పుడు అతను లంచం అడిగి నేను ఈ వర్క్ చేయ, నాకు ఈ లంచం ఇస్తేనే నేను ఇన్ని రోజులలో నేను పని చేసి పెడతా, లేకపోతే అది పెండింగ్లో ఉంచుతా అని రెండు రోజులలో అయ్యే పనిని నెల రోజుల దాకా నీ చుట్టూ తిప్పించుకున్నాడు అని అనుకోండి. అలాంటప్పుడు నువ్వు డైరెక్ట్గా సుప్రీంకోర్టుకైనా హైకోర్టుకైనా వెళ్ళచ్చు, ఏ కోర్టుకైనా వెళ్ళచ్చు. డైరెక్ట్ సుప్రీంకోర్టుకే వెళ్ళచ్చు అంటే కింది స్థాయి కోర్టులలో కూడా నువ్వు రిట్ల కోసం, ritlu అంటే వెళ్ళి కేసు ఫైల్ చేయొచ్చు. కానీ ritlu ఆదేశించే అధికారం ఎవరికి ఉంది? హైకోర్టుకు ఉంది, సుప్రీంకోర్టుకు ఉంది. అంతే. థర్టీ టూ ప్రకారం సుప్రీంకోర్టుకు, టూ టూ సిక్స్ ప్రకారం హైకోర్టుకు. అంటే ఈ రెండు కేసులలో నువ్వు ఎక్కడైనా హైకోర్టు కన్నా సుప్రీంకోర్టు కన్నా వెళ్ళి నువ్వు ఇలా చెప్పుకుంటే రిట్ జారీ చేస్తుంది ఈ మాండమస్ అనే రిట్. దేనికి? ప్రభుత్వ అధికారికైనా సంస్థకైనా చేస్తుంది. ఎందుకు? మీ పనిని మీరు సక్రమంగా చేయండి, చేయట్లేదు, ఇది నీ పని, ఇది నీ వర్క్, నువ్వెందుకు చేయట్లేదు, నీ పనిని నువ్వు ఖచ్చితంగా చేయాలి అని పాయింట్అవుట్ చేసి ఈ మాండమస్ అనే రిట్టును జారీ చేస్తుంది. ఇంతకుముందు ఎగ్జాంపుల్ చెప్పాను ఏంటి?
యాక్చువల్‌గా ఆ పని రెండు రోజులల్లో చేయాలి. ఒక పర్సన్ ఎళ్లి సార్ నాకు పింఛన్ జారీ కాలేదు, నా ప్రూఫ్‌లన్నీ నా దగ్గర కరెక్ట్‌గా ఉన్నాయి, నువ్వు చేయట్లేదు అని అంటే ఈ దీని గురించి రిట్ వేయొచ్చు. సార్ రెండు రోజులలో అయ్యే పనిని రెండు మూడు నెలల నుంచి ఇలా చేస్తున్నారు, నా ప్రాథమిక హక్కులకు భంగం కలిగింది, చుట్టూ తిరగడం వల్ల నా పరువుకు కూడా నష్టం కలిగింది అని నువ్వు ఇలాంటివి వెళ్ళి అడగడం. లేకపోతే ఇలా చిన్న చిన్న కేసులు కాకపోయినా పెద్ద పెద్ద కేసులు కొన్ని ఉంటూ ఉంటాయి. ఏంటి డబ్బుల డీలింగ్కు సంబంధించినవైనా కానివ్వండి, ఒక ఎలాంటివి ఒక అధికార భవనాన్ని కట్టడానికి నువ్వు వెళ్ళి అందులో డబ్బులు పే చేసి కట్టడానికి గవర్నమెంట్ నుంచి అర్జీ తీసుకున్నావు అనుకోండి, అలాంటప్పుడు నిన్ను చుట్టూ ఆ పర్సన్ తిప్పించుకొని ఎంతో కొంత కమిషన్ ఇచ్చినాక నేను వర్క్ చేస్తానన్నప్పుడు, నీ దాని మీద ఫైల్ మీద సైన్ చేస్తానన్నప్పుడు ఇలాంటి వాటికి కూడా నువ్వు వెళ్ళి చేయొచ్చు. లేకపోతే ఒక ఉద్యోగి ఉన్నాడు, నువ్వు వెళ్ళి సార్ నాకు ఈ వర్క్ కావాలని అన్నావు, ఆ పర్సన్ నిన్ను చుట్టూ తిప్పించుకుంటున్నాడు ప్రభుత్వ ఉద్యోగి, ఎందుకు అని నువ్వు ఎంక్వైరీ చేస్తే అతని మీదున్నటువంటి ఏదో ఒక రాజకీయ నాయకుడు, ఎమ్మెల్యే హోదా ఉన్నటువంటి రాజకీయ నాయకుడు అని అనుకుందాం, ఇతను తహసీల్దార్ అని అనుకుందాం, గవర్నమెంట్ ఉద్యోగి, అతన్ని ప్రలోభపెట్టి నువ్వు ఆ పర్సన్కి సైన్ పెట్టద్దు, అతను నాకు వ్యతిరేకిగా ఉన్నాడు, అతనికి సైన్ పెడితే ఇంకా రెచ్చిపోతాడు, అతను నన్ను లెక్క చేయట్లేదు, నువ్వు సైన్ పెట్టద్దు, నీ రూల్ ప్రకారం నువ్వు వర్క్ చేయకని ఆపుదల చేయించాడు అనుకోండి, అతని మీద ప్రభావం చూపించాడు అనుకోండి, ఈ విషయాలు వెళ్ళి నువ్వు కోర్టులో చెప్తే నీ పని నువ్వు కరెక్ట్గా చేయి, ఎవడో చెప్పాడని నీ పని నువ్వు ఆపడం ఏంటి, నువ్వు ప్రభుత్వ ఉద్యోగివి, అతను ఐదు సంవత్సరాల తర్వాత ఉంటాడో పోతాడో సంబంధం లేదు, కానీ నువ్వు ఒక ప్రభుత్వ ఉద్యోగి, అరవై సంవత్సరాలు యాభై సంవత్సరాలు జాబ్ చేయాలి, నీ వర్క్ నువ్వు చేయి, నువ్వు ఒక ప్రభుత్వ సర్వెంట్వి, పీపుల్ సర్వెంట్వి అని హెచ్చరించి రిట్ జారీ చేసేదే ఈ మాండమస్ రిట్. అయితే గుర్తుంచుకోవడానికి ఏంటి, ఆదేశం జారీ చేయడం పరమాదేశం. మాండమస్ అంటే ఏంటంటే మాండ, ఓకే గుర్తుంచుకోవడానికి నేను చెప్తున్నాను హింట్ రూపకంగా క్యాజువల్గా, ఓకే ఇది అసలు మీనింగ్ కాదు. మాండమస్ అంటే జస్ట్ ఆదేశమే. మండలాలు అంటే ఏంటంటే యాక్చువల్గా మనం జిల్లాలు, మండలాలు, గ్రామాలను చదువుతాం. మండలాలు అంటే తెలుగులో మీనింగ్ ఏంటంటే కొమ్మలు అని అర్థం. ఓకేనా, కొమ్మలు అని అర్థం, కొమ్మ గుర్తుంచుకోండి. అయితే ప్రభుత్వోద్యోగి కూడా ఈ దేశంలో పరిపాలనను ఒక బ్రాంచ్ లాంటి వాడే కదా, ఒక కొమ్మ లాంటి వాడే కదా దేశంలో. ఎందుకు అతని ద్వారా కూడా పాలన అనేది జరుగుతుంది కదా, ఒక ప్రభుత్వ ఉద్యోగి వల్ల కూడా, ఒక తహసీల్దార్ వల్ల కూడా ఒక పాలన అనేది జరుగుతూ ఉంటుంది. ఓకేనా, ఒక క్లర్క్ స్థాయి పర్సన్ వల్ల కూడా పాలన అనేది జరుగుతూ ఉంటుంది. అయితే మాండమస్ అనేది ఎవరికి ఇస్తున్నారు? ఈ పరిపాలనలో భాగమైనటువంటి ప్రభుత్వ అధికారి, అంటే ఒక మండలానికైనా, అంటే ఒక బ్రాంచ్లో ఉన్నటువంటి పర్సన్, ప్రభుత్వ అధికారికైనా అధికార సంస్థకైనా జారీ చేస్తున్నారు. అంటే గుర్తుంచుకోవాల్సింది ఏంటి, మాండమస్ అంటే మండలం, మండలం అంటే కొమ్మ, కొమ్మ అంటే ఇక్కడ ఎవరు, ప్రభుత్వ పాలనలో భాగమైనటువంటి ఒక ప్రభుత్వ ఉద్యోగి. ఇంత డెప్త్గా మీరు గుర్తుంచుకోండి హింట్ అనేది, లేకపోతే మీరు వేరే హింట్ ఏదన్నా ఉంటే దాని ద్వారా కూడా గుర్తుంచుకోండి. అతనికి ritlu జారీ చేయడం, నీ వర్క్ నువ్వు కరెక్ట్గా చెయ్యని. అయితే ఈ రిట్ ఎవరెవరికి జారీ చేయడానికి అర్హత లేదు? రాష్ట్రపతికి, గవర్నర్కు. ఎందుకు వీళ్ళు దేశంలో పెద్దవాళ్ళుగా మనం పరిగణిస్తూ ఉంటాం. ఎందుకు? దేశంలో పాలన ఎవరి పేరు మీద జరుగుతుంది? రాష్ట్రపతి పేరు మీద. రాష్ట్రంలో పాలన ఎవరి పేరు మీద? గవర్నర్ పేరు మీద. అయితే ఇవి ఎవరెవరికి వర్తించవు? రాష్ట్రపతికి, గవర్నర్కు, ప్రైవేట్ వ్యక్తులకు, ప్రైవేట్ సంస్థలకి రిట్లు జారీ చేసే అధికారం లేదు. ఓకేనా? అంటే ప్రభుత్వ ఉద్యోగికి, ప్రభుత్వ సంస్థలకు మాత్రమే జారీ చేయాలి. ఓకే, ఈ మాండమస్ అంతే. ఇంతకుముందు మనం ఫస్ట్ చూసినటువంటి రిట్ కూడా, హేబియస్ కార్పస్ కూడా మనం రాష్ట్రపతి, గవర్నర్లకు ఆదేశించడానికి ఛాన్స్ లేదు. ఓకే, నెక్స్ట్ ప్రొహిబిషన్, నిషేధం. అయితే దీనికి గుర్తుంచుకోవడానికి ఈ హింట్ అంటే డైరెక్ట్ ఆన్సర్ క్వశ్చన్లోనే ఉంది మనకు. చూడండి, ప్రొహిబిషన్ అంటే ఏంటి? ప్రొహిబిటెడ్ అంటే నిషేధించడం అయింది అని అర్థం. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇంటర్నెట్ షాప్కి వెళ్ళినప్పుడు పోర్న్ is strictly prohibited అని ఉంటుంది. అంటే లైంగిక సంబంధమైన వెబ్సైట్లను స్ట్రిక్ట్గా ప్రొహిబిట్ చేయడం అయింది, నిషేధించడం అయింది అని ఉంటుంది. అక్కడ ప్రొహిబిషన్ అంటే మీనింగ్ ఏంటి? నిషేధం, నిషేధించడం అయింది అని అర్థం. అంటే ఏం నిషేధించింది మరి కోర్టు? ఇక్కడ కోర్టు ఏం నిషేధిస్తుందనంటే కింది కోర్టులు కొన్ని కేసులు ఉంటాయి, కేసు విచారణ తమ అధికార పరిధిలో లేకున్నా కూడా, తమకంత అధికారం లేకున్నా కూడా తీసుకొని స్వతహాగా చేస్తూ ఉంటాయి పనులు. అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సుప్రీంకోర్టుకు హైకోర్టులు ఇచ్చే ఆదేశాలు రిట్లు అని అనుకుందాం. ఓకేనా? ఒక కింది కోర్టు ఉంది, జిల్లా స్థాయి కోర్టుకి కొన్ని అధికారాలు ఉంటాయి. నెక్స్ట్ హైకోర్టు స్థాయి కోర్టుకి కొన్ని అధికారాలు ఉంటాయి. సుప్రీంకోర్టు స్థాయి కోర్టుకు అది జిల్లాలోనే కాదు, మండలాల్లోనే కాదు, దేశంలోనే ఒక పెద్ద కోర్టు, పెద్దన్న కోర్టులన్నిటికీ పెద్దన్న సుప్రీంకోర్టు అని అంటూ ఉంటారు. అలాంటి కోర్టుకు అధికారాలు సర్వాధికారాలు ఉంటూ ఉంటాయి. ఇప్పుడు జిల్లా స్థాయి కోర్టుకు ఒకే అధికారం, ఈ సుప్రీంకోర్టుకు ఒకే అధికారం ఉంటుందా? ఉండదు. అధికారాలలో వ్యత్యాసాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ నార్మల్గా చెప్పాలని అంటే ఒక మండల ఆఫీస్కి వెళ్ళాం, అక్కడ క్లర్క్కు ఉండే అధికారాలు వేరే వేరే ఉంటాయి, లేకపోతే తహసీల్దార్కు ఉండే అధికారాలు వేరే ఉంటాయి. అలా అని కంపేర్ చేసుకుంటే ఇక్కడ క్లర్క్ ఎవరు? జిల్లా స్థాయి కోర్టు. తహసీల్దార్ పోస్ట్ లాగా చూసుకోవాల్సింది ఎవరు? సుప్రీంకోర్టు. ఒక మండల పరిధిగా మనం ఎగ్జాంపుల్ చెప్పుకుంటే అంటే ఎవరి అధికారాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి అధికార పరిధి వాళ్ళకు ఉంటాయి, ఎలాంటి కేసులు డీల్ చేయాలో కూడా సపరేట్గా చెప్పాల్సినవి ఉంటాయి. కొన్ని పెద్ద పెద్ద కేసులు ఉంటాయి, అవి సుప్రీంకోర్టు మాత్రమే డీల్ చేయాలి. ఓకేనా? ఇలాంటివి ఉంటాయి. అయితే ఇప్పుడు జిల్లా స్థాయి కోర్టు ఏం చేసింది? సుప్రీంకోర్టు హైకోర్టు స్థాయి అధికారాలను దానంతట అదే తీసుకొని పెద్ద పెద్ద ఆజ్ఞలు జారీ చేయడం, లేకపోతే రకరకాల కేసుల్ని తీసుకొని హైకోర్టు స్థాయి సుప్రీంకోర్టు స్థాయి కేసుల్ని కూడా తీసుకొని విచారించడం, ఇలాంటివి చేస్తుంది అనే విషయం సుప్రీంకోర్టు దానికి వెళ్ళిందని అనుకుందాం, లేకపోతే హైకోర్టు దానికి వెళ్ళిందని అనుకుందాం. జిల్లా స్థాయి కోర్టును కట్టడి చేయడానికి అప్పుడు ఏం చేస్తాయి ఈ హైకోర్టులైనా సుప్రీంకోర్టులైనా? ఇది నీ అధికార పరిధి కాదు, నువ్వు ఆ కేసును ఎందుకు విచారిస్తున్నావు, ఆ కేసును వెంటనే ఆపేసేయి, నువ్వు విచారించకు, అక్కడితోటి కట్ చేసేసేయి అని కోర్టులకైనా ట్రిబ్యునల్స్కైనా ఇస్తూ ఉంటాయి. ట్రిబ్యునల్స్ అంటే ఏంటి? జల ట్రిబ్యునల్స్ ఉంటాయి నార్మల్గా. అంటే నార్మల్గా రాష్ట్రాలు రాష్ట్రాల మధ్య ఉండేటువంటి వివాదాలను పరిష్కరించడం, లేకపోతే జిల్లాలు జిల్లాల మధ్య వివాదాలు పరిష్కరించడం. రాష్ట్రాలు రాష్ట్రాలు అంటే ఏంటి, నార్మల్గా నదుల గురించి నీటి గురించి ట్రిబ్యునల్స్ ఎక్కువగా ఉంటాయి. ఇలాంటివి అంటే మీ అధికార స్థాయి వరకే మీరు పరిశీలించాలి, దానికంటే ఎక్కువగా చేయకూడదు. అది నిషేధించడమైంది, మీ అధికార పరిధి మాత్రమే మీరు చూసుకోవాలి, అంతకంటే ఎక్కువ చేయకూడదు, అది నిషేధించడమైంది అనేది ఈ రిట్టుకు ఆధారం. అంటే ఇప్పుడు ఏం చేస్తాను, సుప్రీంకోర్టు కింది స్థాయి కోర్టులను వాటి అధికారాలను అవి ఇంకా ఎక్కువగా ఫీల్ అయ్యి పై స్థాయి కోర్టులంత అధికారాలను తీసుకొని ఎక్కువ చేయకుండా వాటి అధికార పరిధిని నిర్ణయించి మీరు అక్కడనే ఆ విచారణను సగంలోనే ఆపేసేయండి, మీకు ఆ అధికారం లేదు అని ఇచ్చేటువంటి రిట్ ఏంటి, ప్రొహిబిషన్. ఓకేనా? అంటే ఏంటి, ఒక కేసు ఉంది, సుప్రీంకోర్టు స్థాయి కేసు, జిల్లా కోర్టు తీసుకొని విచారిస్తాను. అప్పుడు సుప్రీంకోర్టు ఏం చేస్తుంది, ప్రొహిబిషన్ రిట్ ఇచ్చేసి నీకు ఆ అధికార పరిధిలో లేదు, నువ్వు ఆ కేసును విచారించకూడదు అని సగంలోనే కట్ చేసేస్తుంది, ప్రొహిబిట్ చేసేస్తుంది, నిషేధించేస్తుంది. ఇది ప్రొహిబిషన్ రిట్. ఓకే, ఎందుకు మరి ఇది? న్యాయస్థానాలను మాత్రమే కట్టడి చేయడానికి, అంటే జిల్లా స్థాయి కోర్టుకు ఉండే అధికారాలను అక్కడికే ఉంచాలి, వాటిని విచ్చలవిడిగా చేయకుండా ఉంచడానికి సుప్రీంకోర్టులు హైకోర్టులు ఇచ్చేటువంటి రిట్లు ఇవి. ఓకేనా? అయితే దీన్ని ఈ అధికార దుర్వినియోగం జరిగిందనేది బాధితులు అనుమానం లేదా ఫిర్యాదులపై కూడా ఈ రిట్ను విధిస్తూ ఉంటారు. ఓకేనా? అనుమానం ఫిర్యాదులపై కూడా ఈ రిట్లను విధిస్తూ ఉంటారు. ఓకే, నెక్స్ట్ ఇది కేవలం న్యాయస్థానాలకు మాత్రమే వర్తించే రిట్. మరి ఇక్కడ ఒక గుర్తు క్వశ్చన్ రావాలి మీకు చూసే వాళ్ళకు, ఏంటి సార్ ఇక్కడ మీరు కింది స్థాయి కోర్టులు కేసు విచారణ జరుపుతానే అని అంటారు, అధికార పరిధిలో లేనప్పటికీ విచారిస్తానై అని అంటారు. అప్పుడు సగంలో ఆపేసి ప్రొహిబిషన్ రిట్ని ఇస్తాను. మరి ఒకవేళ కేసు విచారించేసి తీర్పు చెప్పేసా ఎవరికో ఒకరికి ఫేవర్గా, మరి అప్పుడేం చేస్తారు సార్? ఫేవర్గా తీర్పు ఇచ్చేసిన తర్వాత మరి అప్పుడేం చేస్తారు? ఇప్పుడు సగంలో ఆపేయడానికి రిట్ ఇచ్చారు, మరి పూర్తిగా విచారణ జరిగింది, తీర్పు కూడా వెలువరించింది, మరి అప్పుడేం చేయాలి? అప్పుడు ఏదైనా రిట్ ఉందా సార్ అంటే ఉంది, అదే సెర్షియోరరీ. ఓకే, ఇది దేనికి? సుపీరియర్. నేను ఇంతసేపు పెద్దన్న పెద్దన్న అన్నా కదా, సుపీరియర్ అని అంటే నార్మల్గా మనం నార్మల్ భాషలో చెప్పుకునే పదం పెద్దన్న. ఓకే, అందరికీ పెద్దన్న. సెర్షియోరరీ ఇందులోనే ఉంది సుపీరియర్, రెండు ఒకటే మీనింగ్. సెర్షియోరరీ అన్న సుపీరియర్ అన్న ఒకటే డైరెక్ట్. ఇంతకుముందు హెబియస్ కార్పస్ అంటే have body అని ఎలానో సెర్షియోరరీ అంటే సుపీరియర్. కాకపోతే మాండమస్ అనే దానికి మనం మండలాలు అని చెప్పుకొని ప్రభుత్వ అధికారులు అని చెప్పుకోవడం జరిగింది. ఓకే, అది ఆ హింట్కు డైరెక్ట్ ఆన్సర్ కాదు కానీ మనం ఇండైరెక్ట్గా గుర్తుంచుకోవడానికి చెప్పింది. అయితే ఇది దేనికి, ఇంతకుముందే నేను చెప్పినట్టు అధికార పరిధిని దాటి ఒక కేసును స్వీకరించి దానికి సంబంధించినటువంటి తీర్పును వెలువరించినప్పుడు పెద్ద కోర్టు ఏం చేస్తుంది, పెద్దన్న హైకోర్టు అయినా సుప్రీంకోర్టులో అయినా ఏం చేస్తాయి, ఈ కేసుకు ఇచ్చినటువంటి తీర్పులు చెల్లవు. అలాగే ఈ ఈ కేసును నేను పై స్థాయి కోర్టుకు, అంటే యాక్చువల్గా ఏ కోర్టు అయితే దీన్ని విచారించాలో ఆ స్థాయి కోర్టుకు, అంటే సుప్రీంకోర్టు ఉంది, ఇది జిల్లా స్థాయి కోర్టు ఒకటి తప్పు చేసింది, విచారణ జరిపింది, తీర్పు కూడా ఇచ్చేసింది. అప్పుడు ఆ జిల్లా స్థాయి ఇచ్చిన కోర్టు ఇచ్చినటువంటి తీర్పు చెల్లదు అని కొట్టేసి ఈ కేసును సుప్రీంకోర్టు ఏం చేస్తుంది, హైకోర్టు స్థాయి కోర్టుకు హైకోర్టుకు బదిలీ చేస్తుంది. ఇదే సెర్షియోరరీ. ఓకే, సుపీరియర్ పెద్దన్న, పెద్దన్న ఏం చేస్తుంది, పెద్ద స్థాయి కోర్టులకు బదిలీ చేస్తుంది. ఈ రిట్టు కూడా కింది కోర్టులను కంట్రోల్ చేయడానికి ఇచ్చేటువంటి రిట్టే. ఓకే, నెక్స్ట్ సాధారణంగా ప్రొహిబిషన్తో పాటే ఇచ్చే రిట్ ఇది. అంటే ఏం చేస్తారు ప్రొహిబిషన్ అని అంటే, ఇంతకుముందు ఏం చెప్పుకున్నాం, సగంలో విచారణ ఆపేస్తారని అన్నాం. అప్పుడు విచారణ సగంలో ఆపేసినప్పుడు ఏం చేస్తారు, ఈ సెర్షియోరరీ ప్రకారం ఏం చేస్తారు, మళ్ళీ ఇదే రిట్టు జారీ చేసేసి సగంలో ఆపేసిన దానికి పై స్థాయి కోర్టుకు బదిలీ చేయడం. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటి, పై స్థాయి కోర్టుకు బదిలీ చేయడం అనేది ఈ సెర్షియోరరీ. ఓకేనా? ఓకే, గుర్తుంచుకోండి, పై స్థాయి కోర్టుకు బదిలీ చేయడం అనేది సెర్షియోరరీ. అంటే విచారణ జరిపినా కూడా సగంలో విచారణ అయిపోయింది మొత్తం, ఆ తీర్పు ఇచ్చినా కూడా ఆ తీర్పు చెల్లదని చెప్పేసి పై స్థాయి కోర్టుకు సుప్రీంకోర్టు బదిలీ చేస్తుంది. ఇది సెర్షియోరరీ రిట్. ఓకే, అంటే పాయింట్అవుట్ చేస్తుంది నువ్వు చేసిన తప్పు అని డైరెక్ట్గా. నెక్స్ట్ కో వారెంటో అంటే వారెంట్ ఉందా, మనం నార్మల్గా జనరల్గా అడిగేది వారెంట్ ఉందా అంటే ఏంటి, ఒక ఏ అధికారం చేస్తా నువ్వు ఆ పని చేసినావు, ఏ అధికారం చేత చేసినావు అనేది ఇందులో ఉన్నటువంటి మీనింగ్. అయితే ఒక అధికారిని నువ్వు ఏ అధికారం చేత ఆ పదవిలో ఉన్నావు, ఆ అధికారాన్ని ఎలా చెలాయిస్తాను, నువ్వు ఆ పనులు చేయడానికి నీకు అర్హత ఏంటి అని డైరెక్ట్గా కోర్టు ప్రశ్నించే రిట్ ఇది. అంటే ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి చట్ట ప్రకారం ఎన్నిక కాకపోతే, అంటే చట్టం నిర్వహించిన దాని ప్రకారం ఒక సంస్థ, ఫర్ ఎగ్జాంపుల్ మున్సిపల్ చైర్మన్ ఉన్నాడని అనుకోండి, మున్సిపాలిటీలు ఉన్నాయిగా, మున్సిపాలిటీకి మేయర్లు ఉంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ మేయర్ ఉన్నాడు, అతన్ని డైరెక్ట్గా తీసుకుపోయి నువ్వు కూర్చోబెట్టినావు, ఎన్నికలు జరపలేదు, ఏం లేదు. అప్పుడు నువ్వేం చేస్తావు, ఏదో ఒక సామాజిక స్పృహ ఉన్నటువంటి పర్సన్, పౌరుడైతే చాలు, భారతదేశ పౌరుడైతే చాలు, ఇప్పుడు డైరెక్ట్గా సుప్రీంకోర్టుకి వెళ్ళి కేసు ఎత్తాడు. ఏమని, రిట్టు జారీ చేయండి అని రిక్వెస్ట్ చేస్తాడు. ఏమని, సార్ ఇక్కడ నాది ఆంధ్రప్రదేశ్, లేకపోతే సార్ నాది తెలంగాణ, నేను తెలంగాణ పర్సన్ని, ఇప్పుడు ఆ హైదరాబాద్లో ఉన్నటువంటి మున్సిపాలిటీకి, గ్రేటర్ మున్సిపాలిటీకి మేయర్ను డైరెక్ట్గా తీసుకుపోయి కూర్చోబెట్టిల్లు సార్, ఎన్నికలు ఏం జరపలేదు సార్, మరి ఇప్పుడు ఇది కరెక్టేనా సార్, ఇది చేయడం తప్పు కదా అని ఒక పర్సన్ వెళ్ళి కేసు గురించి ఇలా ఇలా అని సుప్రీంకోర్టులో చెప్పినప్పుడు సుప్రీంకోర్టు ఏం చేస్తా అంటే ఈ కోవారెంటో రిట్టును జారీ చేస్తుంది. జారీ చేసి అసలు నీకు ఏ అర్హత చేత నువ్వు అక్కడ అధికారం చెలాయిస్తాను, నువ్వు ఆ సీట్లో కూర్చున్నావు అని క్వశ్చన్ చేస్తుంది. ఓకేనా, అదే కోవారెంటో. ఓకే, అంటే దీని ద్వారా ఏమవుతుంది, ఆ పర్సన్ దిగిపోవడం జరుగుతుంది, మళ్ళీ యథాచ్ఛగా నార్మల్గా జరగాల్సినటువంటి చట్టరీత్యా పదవి ఎన్నిక అలా జరిగిపోతూ ఉంటుంది. ఎవరిస్తారు ఇది, ఏ పౌరుడైనా కూడా ఈ రిట్ను జారీ చేయొచ్చు. అంటే వారెంట్ ఉందా, నువ్వు అసలు నిజంగా నార్మల్ పర్సన్వా, లేకపోతే అధికారం చెలాయించడానికి నీకు అర్హత ఉందా, నువ్వు చట్ట ప్రకారమే ఎన్నికయ్యావా అని వారెంట్ ఏంటి అని అడగడం, క్వశ్చన్ చేయడం. కో వారెంటో వారెంట్ ఉందా, నార్మల్గా జనరల్గా నేను గుర్తుంచుకోవడానికి చెప్పే ట్రిక్. ఓకేనా, గుర్తుంచుకోండి.
నెక్స్ట్ ఉండేటి ఏంటంటే ఇంజెక్షన్ అంటే నిలుపుదల. గుర్తుంచుకోండి, ఇంజెక్షన్ అంటే ఏంటి? నిలుపుదల. అంటే స్టాప్, నువ్వు ఎక్కడున్నావో అక్కడనే ఆగిపో, అంతకంటే ఎక్కువ చేయకు. ఓకే, నార్మల్గా ఇది ప్రాథమిక హక్కులకు ఇచ్చేటువంటి రిట్ కాదు, ఇది కూడా ఒక రిట్ కాబట్టి దీని మీద మీకు అవగాహన ఉండాలని ఇస్తున్నటువంటిది. ఇంజెక్షన్ అంటే ఏంటి? ఇది నార్మల్గా సివిల్ తగాదాలకు ఇచ్చేటువంటి రిట్. అయితే ఈ రిట్ గురించి రాజ్యాంగంలో ఎక్కడ ప్రస్తావన లేదు. క్వశ్చన్ ఏముంటుందంటే నార్మల్గా ఈ క్రింది రిట్లలో ఏ రిట్ గురించి రాజ్యాంగంలో ప్రస్తావన లేదు, అందుకే ఈ రిట్ గురించి మీకు ప్రాథమిక హక్కులలో భాగంగా ఇప్పుడు ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా ఇది ప్రాథమిక హక్కులలోనే కాదు, రాజ్యాంగంలో కూడా ఎక్కడ రాసలేదు. ఇంజెక్షన్ అనే రిట్ ఈ రాజ్యాంగంలో ప్రస్తావన ఉందా? లేదు. ఇది కూడా చాలాసార్లు క్వశ్చన్లో అడిగారు. ఈ క్రింది వాణిలో రా ఈ ప్రాథమిక హక్కులకు సంబంధించింది, అలాగే రాజ్యాంగంలో రాసి లేని రిట్ ఏంటి? ఇంజెక్షన్ రిట్ చాలాసార్లు అడిగారు, గుర్తుంచుకోండి. అయితే ఇక్కడ ఇది దేనికి ఇస్తారంటే సివిల్ తగాదాలకు మాత్రమే ఇస్తారు. అంటే యథాస్థితి కొనసాగింపు కోసం, అలాగే భర్తీ చేయడానికి వీలు లేని నష్టం అరికట్టేందుకు ఈ రిట్టు జారీ చేస్తారు. భర్తీ చేయలేనిది అలాగే సివిల్ తగాదా అంటే ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక బిల్డింగ్ ఉంది అనుకుందాం. ఓకే, ఒక బిల్డింగ్ ఉంది. ఆ బిల్డింగ్ యాక్చువల్ యజమానులు యూఎస్లో ఉంటారు. ఓకే, అది నాలుగు అంతస్తుల బిల్డింగ్, ఒక పెద్ద ఎకరంలో ఉంది. ఆ బిల్డింగ్ అనేది ఎకర్ వన్ ఎకర్లో ఉంది. దాని యజమానులు వెళ్ళి యూఎస్లో ఉన్నారు. అయితే ఇప్పుడు ఒక పర్సన్ ఏం చేసిండు, లోకల్గా పెద్ద లీడర్ లాంటి పర్సన్ ఏం చేసిండు, వీళ్ళు ఇక్కడ లేరు కదా అని, అది ఖాళీగా ఉంది కదా అని బిల్డింగ్ కబ్జా చేశాడని అనుకుందాం. ఓకే, నార్మల్గా కూడా హైదరాబాద్లో ఇలాంటివి చాలానే జరుగుతూ ఉంటాయి, అప్పుడప్పుడు చూస్తూ ఉంటారు న్యూస్లో. కబ్జా చేశాడని అనుకుందాం. కబ్జా చేసి పేపర్లు సృష్టించేసుకుంటాడు, లంచాలు పడేసి పేపర్లు ఇది నాది, ఇప్పటి నుంచి కాదు, రెండు వేల పదిహేడులో కాదు, అసలు ఇది నాది, తొంభై తొమ్మిది నుంచే ఈ ఆస్తి నాది అని అవసరమైతే పత్రాలు కూడా సృష్టించేసుకుంటాడు. అప్పుడు ఏమవుతుంది, ఈ బిల్డింగ్ కూల్చడానికి ట్రై చేస్తాడు. ఖాళీ జాగా అమ్ముకుందామని ఈ కబ్జా చేసిన పర్సన్ బిల్డింగ్ కూల్చడానికి ట్రై చేస్తాడు. యూఎస్లో ఉన్న పర్సన్కి ఈ విషయం తెలిసింది. హుటాహుటిన హైదరాబాద్కి వచ్చేస్తాడు. హైదరాబాద్కి వచ్చేసి ఇప్పుడు ఏం చేస్తాడు, వెళ్ళి హైకోర్టులో అప్పీల్ పెట్టుకుంటాడు, లేకపోతే సుప్రీంకోర్టులో అప్పీల్ పెట్టుకుంటాడు. ఏమని, సార్ నాది ఇది ఆస్తి, ఇలా దొంగ సర్టిఫికెట్లు సృష్టించుకున్నాడు, మావి కూడా ఒరిజినల్స్ ఉన్నాయి, ఓకేనా, ఇప్పుడు అతను బిల్డింగ్ కూలగొడుతున్నాడు, ఈ కేసు విచారణ జర చేపట్టండి, మేము కేసు వేసాం, కాకపోతే అతను బిల్డింగ్ కూలగొడుతున్నాడు, మాకు ఆస్తి నష్టం జరిగే ఛాన్స్ ఉంది, మీరు కేసు మా సైడ్ చెప్తే ఒకవేళ, అందుకే దాన్ని కూలగొట్టే అర్హత లేదన్నట్టుగా ఒక ఇంజెక్షన్ నోటీస్ ఇవ్వండి అని అంటారు. ఇదే injunction notice. No injunction notice అంటే నథింగ్ బట్ ఏంటి, ఇంజెక్షన్ అనేది రిట్. ఓకే, భర్తీ చేయడానికి వీల్లేని నష్టాన్ని అరికట్టేందుకు రిట్ జారీ చేస్తారు. అంటే ఇప్పుడు ఒకవేళ ఆ పర్సన్కి అర్హత ఉంది కదా అని అతను కూల్ చేసుకుని ఇచ్చాం, తర్వాత కేసులో ఈ యూఎస్ పర్సన్కే ఫేవర్గా వచ్చింది, ఇప్పుడు ఆ బిల్డింగ్ ఎవరు తెచ్చిస్తాడు మళ్ళీ? అందుకే భర్తీ చేయడానికి వీల్లేని నష్టం అరికట్టేందుకు ముందు చూపుతో ఇచ్చేటువంటి రిట్ ఇది. ఓకే, ఇవే ఈ ప్రాథమిక హక్కుల్లో ఉన్నటువంటి రిట్లు, వాటి గురించి చెప్పేటువంటి టాపిక్లు. డైరెక్ట్గా క్వశ్చన్ ఫ్రేమింగ్ ఉంటూ ఉంటుంది. హెబియస్ కార్పస్ అంటే ఏంటి, ఇరవై నాలుగు గంటలలో have body ఈ పర్సన్ని తీసుకొచ్చి ఈ నిలబెట్టడం. సెర్షియరీ అంటే ఏంటి, సుపీరియర్ అంటే కింది కోట్ల స్థాయిని ఆపడానికి. ఓకే, ఇలానే డైరెక్ట్ క్వశ్చన్స్ ఉంటూ ఉంటాయి. ముందు బేస్ లెవెల్లో గుర్తుంచుకోండి, సరిపోతుంది. ఓకే, That's it. Thanks for learning and subscribe to my channel for more updates. Thanks once again.